Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. కరుణాకర్ నవ్వుతూ, సరే ఒకసారి అమ్మాయిని ఇక్కడికి తీసుకొనిరా. ఆ రోజు వచ్చినప్పుడు చూశాను, కానీ సరిగా గమనించుకోలేదు. మరొకసారి నా మనవరాలని తనివి తీరా తృప్తిగా చూస్తాను అని చెప్పారు. సరే తాతయ్య, రేపే ఇక్కడికి తీసుకొని వస్తాను అని చెప్పి తపస్యకు ఫోన్ చేయటానికి పక్కకు వెళ్ళిపోతాడు త్రిలోక్. అలా పక్కకు వెళ్ళిపోతున్న త్రిలోక్ వైపు అలానే చూస్తూ ఉంటాడు కరుణాకర్. నాకు కొడుకు దూరమైన మనవడిగా నువ్వు నాకు కావాల్సింది నా చెంతకు చేరుస్తున్నావురా, నిజంగా నువ్వు అసలైన మనవడు అంటే అని మనసులోనే ఆనందపడిపోతూ అనుకున్నాడు కరుణాకర్. త్రిలోక్ తపస్యకు ఫోన్ చేసి తన తాతయ్య ఆమెను కలవాలి అంటున్నాడు అని చెప్పటంతో, అవునా సరే అలానే కలుస్తాను అంటూ ఇద్దరూ కూడా ఫోన్లో చాలాసేపు మాట్లాడుకున్నారు. ఫణీంద్రకు మాత్రం మనసులో భయం పట్టుకుంది. కరుణాకర్ బుద్ధి మాత్రం మారలేదు అని. తన కూతురుని ఆ ఇంటికి పంపించాలా లేదా, త్రిలోక్తో ఇప్పుడు తపస్యకి పెళ్లి చెయ్యాలా వద్దా, చేస్తే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, చెయ్యకపోతే తన కూతురు ఒప్పుకుంటుందా లేదా అని అనేక రకాల ఆలోచనలతోనే సతమతమైపోతూ ఉన్నారు. అది గమనించిన పావని, ఏమైందండి, ఎందుకు ఇంతగా ఆలోచిస్తున్నారు, దేని గురించి అని అడిగింది. ఫణీంద్ర కరుణాకర్తో మాట్లాడిన విషయాల గురించి అన్నీ కూడా పావనికి చెప్పటంతో ఆమెలో కూడా భయం పెరిగిపోయింది. అప్పుడే తపస్య అక్కడికి వచ్చి, డాడీ నన్ను త్రిలోక్ తాతయ్య ఒకసారి కలవాలి అని చెప్పారంట, మరి నేను వెళ్ళి త్రిలోక్ తాతయ్యను కలిసి వస్తాను, రేపే వెళ్తున్నాను అని చెప్పింది. ఆ మాట విన్న పావని గట్టిగా వద్దు అని చెప్పాలి అని నోరు తెరిచేలోపే ఫణీంద్ర నవ్వుతూ, సరే జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పటంతో తపస్య నవ్వుతూ, thank you daddy, thank you so much అని తన తండ్రిని గట్టిగా హత్తుకుని బుగ్గ మీద ముద్దు పెట్టి నవ్వుకుంటూ గెంతుకుంటూ అక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోయింది. తపస్య వెళ్ళిపోయిన వెంటనే, ఏంటండి మీరు చేస్తున్న పని? ఆ కరుణాకర్ ఎటువంటి వాడో తెలిసి కూడా మీరు ఇలా చేస్తున్నారేంటి? మీరు ఇంతకుముందు మాట్లాడినప్పుడు కూడా అలానే మాట్లాడుతున్నాడో మారలేదు అని చెప్పారు. మరి అటువంటి వాళ్ళ ఇంటికి మన కూతుర్ని పంపిస్తున్నారా? మన మహతి తన భర్త మధుసూదన్ ఇద్దరు చనిపోవటానికి కారణం ఆ కరుణాకర్ అని తెలిసి కూడా ఇప్పుడు అతని దగ్గరికి మన కూతుర్ని ఎలా పంపించగలుగుతున్నారు అని సీరియస్గా అడిగింది. మన కూతురికి ఏమీ కాకుండా కాపాడుకోవటానికి త్రిలోక్ ఉన్నాడు. మధుసూదన్ బావ సైలెంట్గా ఉండే రకం అయితే కాదు త్రిలోక్, ఖచ్చితంగా ఎదురు తిరుగుతాడు. మన కూతురికి ఏమీ కాదు, నువ్వేమీ కంగారు పడద్దు. తను అక్కడికి వెళితేనే కదా అసలు కరుణాకర్ మనసులో ఏముంది అనేది మనకు తెలిసేది. నువ్వు మన కూతురు గురించి భయపడవలసిన పని లేదు అని అన్నాడు ఫణీంద్ర.
ఆ కరుణాకర్ మనసులో ఏముందో తెలుసుకోవటానికి మన కూతురిని ఆ కరుణాకర్కి ఎరగా వేస్తున్నారా అని పావని సీరియస్గా అడిగింది. ఆ టైంలో అవును అని చెప్పలేక, కాదు అని ఒప్పుకోలేక, ఏమీ మాట్లాడలేక మౌనాన్ని ఆశ్రయిస్తూ వెనక్కి వాళ్ళ కళ్ళు మూసుకుంటారు ఫణీంద్ర. ఏంటండి మీరు, నేను ఇక్కడ ఇంత భయం బాధతో మాట్లాడుతుంటే మీరు ఇలా సైలెంట్ అయిపోతారు. అక్కడ ఉన్నది మన కూతురు, మన కూతురు గురించి ఇన్ని సంవత్సరాలు ఆలోచించి ఇండియాకి రాకుండా ఉన్నవాళ్ళం ఇప్పుడు మాత్రం ఏమీ పట్టించుకోకుండా ఇలా సైలెంట్గా ఉన్నారేంటి అని అడిగింది. కానీ అతడి నుంచి ఎటువంటి రియాక్షన్ రాకపోవటంతో అక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. అందుకే తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. ఫణీంద్ర తన కూతురికి వద్దు అని చెప్తే ఆమె బాధపడుతుంది అని ఓకే అని చెప్పాడు. పావని ఎంత అటూ ఇటూ తిరిగినా కూడా కాలం ఆగదు అన్నట్లు ఆ రోజు గడిచి తర్వాత రోజు త్రిలోక్ వాళ్ళ దగ్గరకు వచ్చి తపస్యను తీసుకుని తన తాతయ్య దగ్గరకు బయలుదేరి వెళ్ళిపోయాడు. అతను వెళ్తున్నప్పుడు కూడా పావని గుండెల్లో దడ పుట్టిస్తూనే ఉంది. నార్మల్ వేగం కంటే కూడా రెట్టింపు వేగంతో ఆమె గుండె కొట్టుకుంటూ, వద్దు తపస్య, నువ్వు అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పాలి అనుకున్నా చెప్పలేక ఆగిపోతుంది ఫణీంద్రని చూస్తూ. ఫణీంద్ర తపస్య గురించి ఏమీ ఆలోచించకూడదు, ఖచ్చితంగా తపస్య బ్రతుకుతుంది, సంతోషంగా ఉంటుంది అని నమ్మి తన బిజినెస్ని ఎలా ఇండియాకి షిఫ్ట్ చేయాలి అని దాని గురించి ప్రయత్నాలు చేస్తూ, అలానే ఇండియాలో ఇల్లు కొనుక్కునేదా లేదంటే అద్దెకు తీసుకుని ఉండాలా అని ఆలోచిస్తూ దాని గురించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నంలో భాగంగానే తనూజ వాళ్ళ ఇంటికి కొంత దూరంలో ఒక విల్లా అమ్ముతున్నారు అని తెలిసి అక్కడికి వెళ్ళి దానిని కొనటానికి ప్రయత్నం చేస్తూ వాళ్ళతో మాట్లాడి రేటు కుదిరించేసే పనిలో ఉన్నారు. కానీ తపస్య గురించి మాత్రం అస్సలు పట్టించుకోవటం లేదు. అది చూస్తున్న పావనికి అయితే కోపం నషాలానికి ఎక్కుతూ ఉంటుంది. కానీ ఏమీ చెయ్యలేక మౌనంగా తనలో తానే తిట్టుకుంటూ ఫణీంద్ర మీద కోపాన్ని ఎలా ఎవరి మీద చూపించాలో తెలియక తన రూంలోనే ఉండిపోయింది పావని. త్రిలోక్ తపస్యని తీసుకుని తన ఇంటికి వెళ్ళటంతో అప్పటికే కరుణాకర్ ఆమె కోసమే ఇంట్లో ఎదురు చూస్తూ సోఫాలో కూర్చొని ఉన్నాడు. తపస్య ఇంటికి లోపలికి రావటంతోనే కరుణాకర్ని చూసి నమస్తే తాతయ్య అంటూ రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసి అతని దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. కరుణాకర్ కూడా సంతోషంగా ఉండమ్మా అని చెప్పి ఆమె వైపు తీక్షణంగా తన కళ్ళని ఆమె వైపే ఉంచి మరీ చూస్తూ ఉన్నాడు. ఆమె ఫేస్లో తన కలను నెరవేర్చే లక్షణాలు కనిపిస్తున్నట్లు అతనికి తెలియటంతో ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటాడు. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న తన కల నెరవేరుతుంది అని అనుకున్న కరుణాకర్. చివరికి కరుణాకర్ తపస్యని కుశల ప్రశ్నలు అడిగితే తన ఫ్యామిలీ గురించి తెలిసినా కూడా తెలియదు అన్నట్లుగానే ఆమె గురించి అడిగి తెలుసుకుంటాడు. అలానే నీకు తాతయ్య లాంటి వాళ్ళు ఎవరూ లేరా అని కావాలి అని కరుణాకర్ అడిగితే, ఉన్నారు, కానీ నేను ఎప్పుడూ వాళ్ళని చూడలేదు, వాళ్ళ దగ్గరకు వెళ్ళలేదు అని బాధగా చెబుతుంది తపస్య. అవునా, సర్లే త్వరలోనే చూస్తావులే అని ఆయన నవ్వుతూ ఆమె తల మీద చేతులు వేసి చెప్పి వంటగదిలోనికి వెళ్ళి వాళ్ళ కోసం కాఫీ ప్రిపేర్ చేసి తీసుకొని వచ్చి ఇస్తాడు. మొదట అక్కడికి వచ్చి కరుణాకర్ ఏమైనా అంటాడు ఏమో, వాళ్ళ ప్రేమను రిజెక్ట్ చేస్తాడా, లేదంటే నేను నచ్చలేదు అని అంటాడు ఏమో అని రకరకాల ఆలోచనలతోనే భయంతోనే ఆ ఇంటి లోపలికి అడుగుపెట్టిన ఆమెకు కరుణాకర్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ రావటంతో ఆనందంతో తేలిపోయింది. ఆమె అలా ఆనందంలో ఉండగానే ఆమె ముందు గుమగుమలాడే కాఫీ ప్రత్యక్షమవటంతో thank you తాతగారు అంటూ ఒక కప్పు తీసుకుంటుంది. మరొక కప్పు త్రిలోక్ తీసుకొని నవ్వుతూ ఆమె వైపు చూస్తూ సిప్ చేస్తుంటాడు. అలా ముగ్గురు కాఫీ తాగటం పూర్తయిపోవటంతో నేను మన కోసం భోజనం ప్రిపేర్ చేస్తాను, మీరు మాట్లాడుకుంటూ ఉండండి అని కరుణాకర్ కిచెన్ లోపలికి వెళ్తుంటే, నేను చేస్తానులే తాతయ్య అని వంట రాకపోయినా కూడా తపస్య ఒక అడుగు ముందుకు వేసి అన్నది. మీ ఇద్దరికీ పెళ్లి జరిగిన తర్వాత ఎలాగూ నీ చేతి వంటే కదమ్మా నేను తినేది, ఈ ఒక్క రోజుకి నేను మీకోసం వంట చేసి పెడతాను, నా చేతి వంట రుచి చూసి చెప్పండి ఎలా ఉందో అని సరదాగా అన్నారు. ఆ మాటకి సరే తాతయ్య అని అన్నది తపస్య. తపస్య చేసిన వంట కరుణాకర్ రుచి చూస్తాడా ఫ్యూచర్లో చూద్దాం. త్రిలోక్ తపస్యను తీసుకుని తన ఇంటి మిద్దె మీదకు వెళతాడు. అది చూసిన కరుణాకర్ నవ్వుకుంటూ ఉంటాడు. అప్పుడే తను వంట చేస్తూ ఉండగా ఫోన్ రావటంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. అటు పక్క నుంచి సార్ ఒక పొరపాటు జరిగిపోయింది అనటంతో ఏమిటి అని సీరియస్గా అడుగుతాడు కరుణాకర్. ఈ ఊరిలో ఆ చెరువులోనికి దూకి కూడా ఇద్దరు వ్యక్తులు బ్రతికారు అని ఊర్లో వాళ్ళు చెప్పుకుంటుంటే నేను విన్నాను. అది ఎవరు ఏంటి అని సెర్చ్ చేస్తే సంక్రాంతి టైంలో ఒక అమ్మాయి చనిపోవటానికి అందులోనికి దూకితే ఆ అమ్మాయిని కాపాడటానికి మరో వ్యక్తి దూకి ఆ అమ్మాయిని కాపాడి ప్రాణాలతో తిరిగి వచ్చాడు. అలా ఇద్దరూ కూడా ప్రాణాలతో బయటకు వచ్చారు అనే విషయం చెప్పటంతో కరుణాకర్లో ఉన్న బీపీ ఒక్కసారిగా పెరిగిపోయి, ఏం చేస్తున్నారా మీరు? మిమ్మల్ని నేను అక్కడ పెట్టింది ఎందుకు? అయినా ఒక అమ్మాయి దూకి అతని వెనకే మరొక అబ్బాయి దూకాడు అంటే మధ్యలో ఎంత టైం గ్యాప్ ఉంటుంది, ఆ టైంలో మీరేం చేస్తున్నారు అని కరుణాకర్ సీరియస్ అయితే, సారీ సార్, అప్పుడు ముసలి సరిగా వేటాడటం లేదు, ఆరోగ్యం క్షీణించింది అని తెలిసి దానిని మనం బయటకు తీసాం. అదే సమయంలో ఇలా జరగటంతో ఎవరూ కూడా చెరువు చుట్టూ లేరు. అది వాళ్ళు దూకి బ్రతికి బయటకు వచ్చిన విషయం మనం తెలుసుకోలేకపోయాం అని అన్నాడు.
కరుణాకర్ కోపంగా, సరే ఇంతకీ అందులోకి దూకింది ఎవరెవరు అని సీరియస్గా అడగటంతో, ఇప్పుడే మీకు ఆ వీడియో పంపిస్తున్నాము అని కరుణాకర్ ఫోన్కి ఆ వీడియోని క్లిప్ని పంపిస్తాడు. ఇంకా ఇటువంటిది ఏమైనా జరిగితే చూస్తూ ఉండను, ఇటువంటి పొరపాటు చేస్తారు అని నేను అస్సలు ఊహించలేదు. ఫస్ట్ టైం కాబట్టి క్షమించి వదిలేస్తున్నాను. ఇంకొకసారి ఇలా జరిగింది అంటే మిమ్మల్ని పాతాళానికి తొక్కేస్తాను అని కరుణాకర్ సీరియస్గా చెప్పి ఫోన్ పెట్టేయటంతో అటువైపు భయంతో, అలా జరగదు సార్, ఇంకొకసారి ఎటువంటి పొరపాటు జరగదు, మేము కేర్ఫుల్గా ఉంటాము అని చెప్పి ఫోన్ వైపే చూస్తూ ఉన్నారు. ఆ వీడియో ఎలా వచ్చింది, ఎలా తీశారు అని అడగొద్దు. ఎందుకంటే ఆ చెరువు చుట్టూ కూడా ఎవరైనా దూకినా ఏం చేసినా కూడా తెలియటానికి కరుణాకర్ ముందు జాగ్రత్తతో సీసీలు ఏర్పాటు చేశాడు. అదే ఆపరేట్ చేయటానికి ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టాడు. కానీ ఆ ఊరిలో కాకుండా 2 కిలోమీటర్ల దూరంలో వాళ్ళు ఉండే విధంగా ఏర్పాటు చేశాడు. అదే ఊరిలో ఉంటే వాళ్ళు చేస్తున్న పనులు ఆ ఊరిలో వాళ్లకు తెలిసిపోయి నిజాలు అన్నీ బయటపడతాయి ఏమో అని ముందు జాగ్రత్తతో అలా చేశాడు కరుణాకర్. కరుణాకర్ వంట చేస్తూనే వీడియో ఆన్ చేస్తాడు. అందులో ముందు సరళ దూకటం తెలుస్తుంది. ఆ తర్వాత త్రిలోక్ దూకటం తెలియటంతో ఒక్కసారిగా కరుణాకర్ కళ్ళు పెద్దవి అవుతాయి. ఎప్పుడు వీడు ఆ ఊరికి వెళ్ళాడు, నాకు చెప్పనే లేదే ఈ విషయం, ఈ మధ్య నా దగ్గర చాలా విషయాలు దాస్తున్నాడే అని ఆలోచనలో పడిపోయాడు. ఇంతకుముందు త్రిలోక్ తనతో ఆ విషయం చెప్పాడు అన్నది మర్చిపోయాడు. మయూర్ వాళ్ళ ఊరు మహాబలిపురం అనే విషయం కూడా తాతయ్య మర్చిపోయారు. ఎందుకంటే అక్కడ ఉన్నది తన మనవడు కదా, అందుకే మర్చిపోయాడు. ఆ చెరువులో ఆ సమయంలో ముసలి లేదు అని అతను చెప్పాడు. అందువల్లే వాళ్ళిద్దరూ బ్రతికారు. ఒకవేళ అందులో ముసలి ఉంటే, వాళ్ళిద్దరినీ ఏదైనా చేసి ఉంటే, ఆ అమ్మాయి పోతే పోయింది, నా మనవడి పరిస్థితి ఏం కావాలి? ఇంకొకసారి వాడిని ఆ ఊరికి దరిదాపుల్లో కూడా వెళ్ళనివ్వకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి అని మనసులోనే అనుకుంటూ ఉన్నాడు కరుణాకర్. అప్పుడే త్రిలోక్ వంట అయిపోయిందా తాతయ్య అంటూ కిచెన్ లోపలికి రావటంతో, హా అయిపోయిందిరా, మీరు కూర్చోండి, నేను మీకు తీసుకొని వచ్చి వడ్డిస్తాను అని చెప్పాడు. సరే తాతయ్య అంటూ త్రిలోక్ తపస్య ఇద్దరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. కరుణాకర్ స్పీడ్ స్పీడ్గా వంట చేసి వాళ్ళ ముందు పెడతాడు. ఇంతకుముందు నార్మల్గా సంతోషంగా మాట్లాడిన కరుణాకర్ ఇప్పుడు ఆలోచనలతో వాళ్ళతో మాట్లాడటానికి కూడా మాటలు రానట్లు త్రిలోక్ వైపే చూస్తూ ఉంటాడు. అది గమనించిన త్రిలోక్, ఏంటి తాతయ్య నా వైపు అలా చూస్తున్నారు, ఏమైంది అని అడిగాడు. అది ఏం లేదురా అని చెప్పటంతో ముగ్గురు కూడా తినటం ముగిస్తారు. అలా తపస్యను తన ఇంటి దగ్గర వదిలిపెట్టి వస్తాను తాతయ్య అని తన తాతయ్యకు చెప్పి తపస్యను వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి మరలా ఇంటికి వచ్చి తాతయ్య పక్కన కూర్చున్నాడు త్రిలోక్. నువ్వు మహాబలిపురంలో ఉన్న చెరువులో దూకావా అని సీరియస్గా అడుగుతాడు కరుణాకర్ త్రిలోక్ని.